హాయ్ ఫ్రెండ్స్, భారీ ప్రాఫిట్ మార్జిన్ ఉన్న బిజినెస్ తక్కువ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేసేయచ్చు. ఇప్పుడు మీరు చూ చూస్తున్నారు కదా, సో ఈ చాక్లెట్స్ అనేవి ఒక ప్యాకెట్లో వంద ఉంటాయి. ఇది రెండు రూపాయలని అమ్మాలి మనము రిటైల్గా. అంటే వంద అంటే రెండు వందల రూపాయలు కదా, కానీ మనకి నూట పది రూపాయలకి ఇస్తున్నారన్నమాట. నూట పది అంటే ఒక ప్యాకెట్ మీద తొంభై రూపాయలు ప్రాఫిట్ మార్జిన్. సో ఈ తొంభై రూపాయలు మొత్తం మనకు రాదండి. తొంభై రూపాయల్లో మనం పదో ఇరవయో పెట్టుకొని మళ్ళీ మనం హోల్సేలర్స్కి లేకపోతే మన దగ్గర నుంచి తీసుకొని వెళ్ళి ఈ టీవీఎస్ ఫిఫ్టీ టూ వీలర్ మీద తీసుకొని వెళ్ళి చుట్టుపక్కల తిరిగి చిన్న చిన్న షాప్స్కి వేసుకుంటూ ఉంటారు. కిరాణా షాప్స్, చాక్లెట్స్ అమ్మే షాప్స్, ఎక్కడెక్కడైతే చాక్లెట్స్ అమ్ముతారో ఆ షాప్స్కి వేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి అందరికీ కూడా మనం ఆ మార్జిన్, ప్రాఫిట్ మార్జిన్ అనేది షేర్ చేయాలి, ప్రాఫిట్ అనేది. కనుక మనకు ఒక పదో ఇరవై రూపాయలు ఈ ప్యాకెట్ మీద ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం కూడా లాలీపాప్ క్యాండీ అన్నమాట. ఇలా రకరకాల చాక్లెట్స్ కూడా ఇంచుమించు ఒక ప్యాకెట్ మీద సేమ్ తొంభై రూపాయలు, వంద రూపాయలు, ఎనభై రూపాయలు అలా ఇస్తారు. అంటే ఇప్పుడు మీరు మీరు ఒక ఒక స్టాక్ పాయింట్, ఒక చిన్న షాప్ తీసుకొని ఆ షాప్లో ఓన్లీ హోల్సేల్ చిన్న చిన్న వ్యాపారం చేసే వాళ్ళకి ఇస్తున్నారే అనుకుందాం. ఇవన్నీ కూడా డైరెక్ట్గా ఎవరైతే తయారు చేస్తున్నారో వాళ్ళ దగ్గర మీరు డైరెక్ట్గా కొనుగోలు చేస్తే మీరు అంటే ఒక ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టుకుంటే చాలు, ఈ బిజినెస్ బ్రహ్మాండంగా చేయొచ్చు. చక్కగా నెలకు మీరు కూడా ఒక లక్ష నుంచి రెండు లక్షల రూపాయల వరకు సంపాదించవచ్చు. ఇది ఒక చిన్న బిజినెస్లా అనిపిస్తుంది, కాకపోతే తీసుకొని వెళ్ళి వేసే వాళ్ళు వేరే వాళ్ళు షాప్స్కి, మనం జస్ట్ సప్లై ఇస్తాం మ్యానుఫ్యాక్చరర్ దగ్గర, తయారీ ఎవరైతే ఉత్పత్తి చేస్తున్నారో వాళ్ళ దగ్గర తీసుకొని జస్ట్ సప్లై ఇస్తాం అంతే అనమాట. చిన్న చిన్న వ్యాపారస్తులు డైరెక్ట్గా తీసుకొని వెళ్తారు. నెక్స్ట్ నేను చెప్పాను చూడండి, టూ వీలర్లో తీసుకొని వెళ్ళి వేసే వాళ్ళు తీసుకొని వెళ్తారు. అసలు ఎంత ప్రాఫిట్ ఉంటుంది అనుకుంటున్నారు ఒక రోజుకి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్యాకెట్ మీద ఇరవై రూపాయలు లెక్కేసుకున్నా కూడా రోజుకి వంద నూట యాభై ప్యాకెట్లు అంటే రకరకాల వాళ్ళు మన దగ్గర తీసుకొని వెళ్తారు. నూట యాభై ఇంటూ ఇరవై అంటే ఎంత ఒక్కసారి ఊహించుకోండి, మూడు వేలు. నెలకి లక్ష, అప్రాక్సిమేట్లీ లక్ష రూపాయల వరకు ప్రాఫిట్. కూర్చున్న చోట నుంచే కదలకుండా షాప్లో కూర్చొని ప్రశాంతంగా సంపాదించవచ్చు. పబ్లిసిటీ ఇవ్వాలి, చుట్టుపక్కల మొత్తం కూడా అన్ని రకాల చాక్లెట్స్ మా దగ్గర దొరుకుతున్నాయి, ఇంత మార్జిన్ ఉంటుంది అని. సో ఒక పది ఇరవై రూపాయల మార్జిన్ పెట్టుకుంటే చాలు. ఈ వ్యాపారంలో ఎవరు ఫెయిలియర్ అవ్వట్లేదండి, అందరూ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నారు. మీరు కూడా ప్రశాంతంగా లాస్ రాకూడదు. మనం ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే మనకి ఒక రెండు మూడు లక్షల రూపాయలు సరుకు వచ్చేయాలి అంటే ఇటువంటి వ్యాపారంలో దిగడం బెస్ట్ అన్నమాట. గ్రౌండ్ రీసెర్చ్ చేయండి, మీరు కూడా చేసిన తర్వాతే సిటీలో ఈ బిజినెస్ స్టార్ట్ చేయండి.